కాంగ్రెస్ లో కల్లోలం అంటూ అధిష్టానానికి తలనొప్పిగా మారిన టీ కాంగ్రెస్, ఆగని మంత్రుల పంచాయతీలు, అంతర్గత యుద్ధం మళ్లీ ఉధృతం, మంత్రుల రగడతో పార్టీ కొత్త టెన్షన్, మేడారం వివాదంతో మంత్రుల మధ్య చిచ్చు, పొంగులేటిపై అధిష్టానానికి కొండా ఫిర్యాదు, సానుకూల స్పందన వచ్చిందన్న మురళి అంటూ ఇక్కడ అంతర్గత కలహాలు, ఇక్కడ నవ్వుకుంటూ కనపడుతున్నటువంటి ఇద్దరు మంత్రులు లోపట మసులుతుండ్రు, రగులుతుండ్రు. ఎందుకోసానికంటే నా వరంగల్ జిల్లాల నీ పెత్తనమైందనేది మొదలైంది. నిజంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఎక్కువ అవకాశం ఇస్తుంది పార్టీ, ఎందుకంటే నువ్వు ఏమైనా చేసుకో అన్నట్టు ఇడిచిపెట్టింది. అట్లయి ఇలా భయం లేని కూడా బజార్లో గుడ్డు పెట్టిందనే మాట కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గొప్పగా నేను కేసీఆర్ని ఓడగొట్టి మరీ ఖమ్మంలో ఎక్కువ సీట్లు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో పరిపాలిస్తామని చెప్పి ఆనాడు జర ఛాలెంజ్ చేసిండు కదా. ఆ ఛాలెంజ్ చేస్తే అది కొంత వర్కౌట్ అయింది కదా. ఇక అప్పటి నుంచి పొంగులేటి సీనన్న లేకుండా మన రేవంత్ అన్న యాడికి గదలడిగా, యాడికి ఓడిగా. ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు అప్పుడు జర బాగా సపోర్ట్ చేసారు. వాళ్ళ వల్లనే కొంత కొంతలో కొంత మెరుగైంది అనుకోవచ్చు అప్పటి ఫలితం. అయితే దాన్ని పట్టుకొని ఇలా వీళ్ళే ముఖ్యమంత్రి లెక్క మొత్తం రాష్ట్రం అంతా నీది ఆడనా, నీకు ఇచ్చిన పని ఆడా? ఖమ్మంలా నువ్వు గెలిస్తే, ఖమ్మం నుంచి నువ్వు అయినటువంటి మంత్రివైతే నీకు ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ బాధ్యతలల్లా ఎంత మేరకు నీ పరిమితి ఉంటుంది, పరిధి ఉంటుందో దాన్ని బట్టి వ్యవహరించాలి. అంతేగాని అక్కడ టెండర్లతో సహా చూడుర్రి, అక్కడ టెండర్ల విషయం అంటే ఇదంతా కూడా ఏడా మేడారంకు సంబంధించినటువంటి టెండర్లది. ఆయన ఎట్లాగూ వ్యాపారస్తుడేనే, వ్యాపారస్తుడే కానీ బాంబులు వేస్తా అని చెప్పిండు. అయిపోయి ఈ దీపావళి కూడా వారం రోజులలో వస్తుంది. ఇక బాంబులు అది ఏడున్నాయో, ఏడికెళ్ళి తెస్తారో, మరి ఎప్పుడు వేస్తారో, మరి నిజంగానే బాంబులా తుస్సు పటాకులా అది ఆయనకే తెలిసి ఉండాలి. ఇక జిల్లా ఆధిపత్యం అనే ఇవి అక్కడ చూడు, అభివృద్ధి పనుల కాంట్రాక్టులు, జిల్లా ఆధిపత్యం అనే మూడు అంశాలు కలిసి పార్టీ నేతల మధ్య తగాదాలను మళ్ళీ ముదిరేలా చేస్తున్నాయి. ఇటీవల జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టికెట్టు కేటాయింపు వివాదం చల్లారక ముందే వరంగల్ జిల్లాలో మేడారం అభివృద్ధి టెండర్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖల మధ్య కొత్త పంచాయతీ చెలరేగింది. పార్టీ వర్గాల సమాచారం మేరకు మేడారం అభివృద్ధి పనుల కాంట్రాక్టుల విషయంలో పొంగులేటి అధిక ప్రమేయం చూపుతున్నారని కొండా దంపతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు పార్టీ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్లకు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. పొంగులేటి తన సొంత సంస్థలకు టెండర్లు మళ్లిస్తున్నారని, జిల్లాలో పార్టీ కార్యకలాపాలకు ఆటంకం కలుగుతోందని కొండా మురళి పేర్కొన్నారని తెలుస్తోంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల మేడారం పర్యటన సందర్భంగా పలు అభివృద్ధి పనులకు నిధులు కేటాయించినా మంత్రుల మధ్య విభేదాలు తగ్గే సూచనలు కనిపించడం లేదు. అంతకుముందు నల్గొండ జిల్లా మంత్రుల మధ్య తగాదా, ఆ తర్వాత పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ మధ్య ఘర్షణలతో పార్టీ ఇమేజ్ దెబ్బతిన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ వివాదం మళ్లీ పార్టీ హైకమాండ్ దృష్టికి చేరడంతో క్రమశిక్షణ చర్యలపై చర్చ జరుగుతోంది. అయితే రాష్ట్రంలో ఇప్పటికే ప్రతిపక్ష ఒత్తిడిని ఎదుర్కొంటున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సొంత నేతల మధ్య తగాదాలు కొత్త తలనొప్పిగా మారింది అంటూ ఎట్లా ఏ తలనొప్పిగా మారినా వాళ్ళకు ఉన్నటువంటి అవకాశం రెండు సంవత్సరాలు మాత్రమే. ఇక ఇక మిగిలింది రెండేళ్ళే. ఆ తర్వాత ఎట్లాగూ లాస్ట్ ఇయర్ అంతా ఎలక్షన్ ఇయరే. ఈ రెండేళ్లలో వీళ్ళు ఏం చేస్తారు అనేది ఒకసారి ఆలోచన చేసుకోరు. ఇక ఇచ్చిన గ్యారంటీలు, చేస్తా అన్న హామీలు, ఉన్నటువంటి వాగ్దానాలు, పైగా అలా మేనిఫెస్టో ఇక పెట్టుకుందాం, ఒకనాడు మేనిఫెస్టో పెట్టుకుందాం. గతంలో బీఆర్ఎస్ చేయకపోతే ఒక్కొక్క పాయింట్ ఎట్లెట్లయితే అడిగినామో, వాళ్ళని ఎట్లయితే మనం ప్రశ్నించినామో, ఎట్లయితే వాళ్ళని ఎందుకు వేయరు మీరు అని చెప్పి అడిగినామో, ఇలా ఎగ్జాక్ట్గా వీళ్ళని కూడా అడగాలి. అప్పుడు వాళ్ళని సన్నాసులం అన్నప్పుడు వీళ్ళని కూడా సన్నాసులు అనకపోతే వీళ్ళు కూడా బాధపడతారు కదా అని చాలామంది కామెంట్ పెడతారు. డెఫినెట్గా అనాలి, చేయనోడు ఎవడైనా సన్నాసే, చేస్తేనే మంచోడు. ఇలా చేయకుండా అది మళ్ళీ చెప్తా అని చెప్పి చేయకుండా మళ్ళీ వీళ్ళు నీతులు చెప్తారు, మేము చెప్పినవి కాదు చెప్పని ఎన్నో చేస్తామంటారు. ఎందుకంటే అడగకుండా చెప్పనియే చేసిరు కదా వీళ్ళు చేస్తారేమో చెప్పినాయి అని మనం అనుకోవాలి. వాళ్ళు అడగడానికి మాత్రం ఎవడు చెప్పిండా అండి, మేము చెప్పినవి కాదు చెప్పనియే చేసినామని చెప్పి మన ముందర ప్రగల్భాలు వలుకుతూ ఉంటారు. ఇది నాయకుల తీరు, నాయకుల తంతు. ఇక చూడు ఇక.